బిస్లరీ యాజమాన్యానికి సిఐటియుగా సంగారెడ్డి జిల్లా కమిటీ త- తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యయుతంగా చట్ట ప్రకారం యూనియన్ పెట్టుకున్న క్రమంలో యాజమాన్యం దుర్మార్గంగా క్రమశిక్షణల పేరుతో తొమ్మిది మంది కా ఐదు మంది కార్మికులను అకారణంగా సస్పెండ్ చేయడం జరిగింది. మేము సిఐటియుగా యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే బేషరతుగా సస్పెండ్ చేసిన ఐదు మంది కార్మికులను తీసుకొని మళ్ళా న్యాయంగా శాంతియుతంగా ఆందోళన చేస్తున్న సిఐటి నాయకత్వానికి సహకరించాలని, ఎంబడే కార్మికులను విధుల్లోకి తీసుకొని యూనియన్ను గుర్తించి మన పారిశ్రామిక సంబంధాలు నెలప నెలకొల్పడంలో జిల్లాలో సిఐటియు ఒక ప్రథమ స్థానంలో ఉంది. ఆ దిశగా ఒక మంచి సంబంధాలు ఏర్పాటు కావడంలో మేనేజ్మెంట్ సహకరించాలని, లేదంటే రాబోయే కాలంలో జరిగే పరిణామాలకు యాజమాన్యం సిద్ధంగా ఉండాలని చెప్పి సిఐటియుగా ఈ బిస్లరీ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.